స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే,
స్కాలర్షిప్ బకాయిలను వెంటనే, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే.
We want, we want fee బకాయిలను వెంటనే, పెండింగ్ ఆర్టీఎఫ్ వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want, we want.
Pending scholarship వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. We want, we want, we want. ఈరోజు జగిత్యాల్ జగిత్యాల్ పట్టణంలో, జగిత్యాల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి కళాశాల యాజమాన్యాలన్నీ కూడా మరి రోడ్డున పడే పరిస్థితి. మరి నాలుగు గోడలలో నాలుగు గోడలలో విద్యార్థులకు విద్యను బోధించాల్సినటువంటి మరి మరి లెక్చరర్సు, ఉపాధ్యాయులందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మా యొక్క విద్యా వ్యవస్థను కాపాడండి, మా జీవితాలు కాపాడండి అని చెప్పేసి మరి రోడ్డు మీదకి వచ్చి మరి ప్రభుత్వాన్ని మరి అడుగుతా ఉన్నారంటే చాలా బాధాకరం. అసలు ఇటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉద్యమ కాలంలో, ఉద్యమ రోజులలో కూడా అన్ని కాలేజీలు కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలిపించి అన్ని కాలేజీలు కూడా ఉద్యమంలో పాల్గొన్నప్పుడే ఈ రాష్ట్రం సిద్ధించింది. కాబట్టి ఇవాళ వారి యొక్క త్యాగ ఫలం చాలా మంది కాలేజీల్లో ఉన్నటువంటి వారి యొక్క యాజమాన్యాలు, విద్యార్థులు అందరు రోడ్డుపైకి వచ్చి ఉద్యమం చేస్తేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది. వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాలనలో మరి కేసీఆర్ గారు మరి బంగారు తెలంగాణగా మరి కాపాడే దిశగా ప్రయత్నం చేయగా, మరి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యాలు మరి విద్యార్థుల యొక్క మరి పోరు వల్లనే అనేది మర్చిపోయి ఇవాళ విద్యార్థులను అదేవిధంగా యజమాన్యాల జీవితాలను కూడా రోడ్డున పడే పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి కనీసం కూడా నువ్వు పన్నెండు వందల కోట్లకు టోకెన్లు ఇచ్చిర్రు, కనీసం అవి కూడా విడుదల చేయకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. మరి అధికారం ఉంది కదా అని చెప్పేసి మరి అణచివేతలతోటి విజిలెన్స్ ఎంక్వైరీలు పెట్టించి మరి ఒక భయాందోళనకు గురి చేసి మరి కళాశాల యొక్క యాజమాన్యాలను భయపట్టిస్తున్నారు. ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ అగ్నికి ఆజ్యం పోసినట్టు అయితే తప్ప మీరు భయభ్రాంతులకు గురి చేస్తే ఇది భయభ్రాంతులకు గురయ్యేటువంటి బ్లడ్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి మరి టీచింగ్ స్టాఫ్ ఉన్నది, విద్యార్థులు ఉన్నారు. మీరు ఏదో అనుకుంటున్నారు, మంచి చేయాలి. ప్రభుత్వం అనేది గత ప్రభుత్వం ఏం చేసింది, మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది. కనీసం విద్యా వ్యవస్థ కూడా విద్యా వ్యవస్థ కూడా ముఖ్యమంత్రికి లక్ష కోట్ల ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? అదే విధంగా వద్దు వద్దని చెప్పేసి చెప్పినా వినకుండా కూడా ఇవాళ అందాల పోటీలు, ఇవాళ అందంగా ఉండాలి అని అంటే పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ పేరెంట్స్ బాగుపడతారు. మరి ఇలా పిల్లలు బాగుంటే విద్యార్థులకు మరి విద్య సరిగా అందితే తెలంగాణ రాష్ట్రం అందంగా ఉంటుంది. అది మర్చిపోయి ఇలా రేవంత్ రెడ్డి మరి ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి వేరే కంట్రీస్ నుంచి అందాల భామల పోటీలు పెట్టినావు కదా, ఒక్కొక్క అందాల భామకు మరి బంగారం పెట్టి కూడా పంపినావు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి బీద విద్యార్థులు అదే విధంగా మరి చాలా తెలివి ఉండి కూడా ఇలా యజమాన్యాలు మళ్ళీ వేరే ఉపాధి చేసుకునే పరిస్థితి, మరి చాలా నాలెడ్జ్ ఉండి కూడా ఇలా ఈ యజమాన్యాలు మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే యజమాన్యాల దగ్గర మరి ఆర్థికంగా ఇబ్బంది కావడం వల్ల వాళ్ళు వేరే ఉపాధి వెళ్ళి వెతుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందాల భామలు కనిపిస్తున్నారు తప్ప నీకు మన తెలంగాణ రాష్ట్రంలో మన జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల యొక్క విద్య కనబడతలేదా అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా చాలా కళాశాలలు కూడా ఇప్పటి వరకు మూతపడ్డాయి. మరిన్ని కళాశాలలు కూడా ఆర్థిక భారంతో చాలా వరకు నిర్వహణ లేక చాలా ఇబ్బంది అయి వాళ్ళు మరి మూసేసారు. ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని కళాశాలలు కూడా మరి పిల్లలకు విద్యను అందియాలని చెప్పేసి మీరు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ఇప్పటి వరకు నడిపిండ్రు. మరి వీళ్ళకు జీతాలు అంతే పరిస్థితి లేదు. ఇలా చాలా మంది స్టాఫ్ కూడా మరి కుటుంబం ఆర్థిక భారం అవుతుంది. వాళ్ళకు పిల్లలు ఉంటారు, వాళ్ళకు కుటుంబం ఉంటుంది. వాళ్ళు మరి నాలుగు గోడల మధ్య మరి విద్యార్థులను గొప్పగా తయారు చేయాల్సినటువంటి వాళ్ళు కూడా జీతాలు లేక రోడ్డు మీద పడ్డారు. అని అంటే ఈ దుస్థితి కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనాలోచిత కారణాల వల్లనే. ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు దయచేసి కళ్ళు తెరిచి ఈ యొక్క కళాశాల యజమాన్యాలను పిలిచి మరి విడతల వారీగా ఇస్తారా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళ జీవితాలను, విద్యార్థుల జీవితాలను ప్రశ్నార్థకం చేయకుండా వీళ్ళ భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో వీళ్లకు మీరు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు కూడా కేసీఆర్ నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా ఎన్నంటి అండగా ఉంటాం కళాశాలలకు, విద్యార్థులకు అని చెప్పేసి తెలియ.